హలో ఎయిట్ ఇయర్స్ తర్వాత Ma Friend అయితే కలవబోతున్నాను. ఆ, తను వచ్చేసి మా స్కూల్ ఫ్రెండ్ అనమాట. ఇంకా టైం లేదు కాబట్టి తన్ని ఎప్పుడు కానీ కలవలేదు. దాని తర్వాత తను తన లైఫ్లో బిజీగా ఉండిపోయినాడు, నేను నా లైఫ్లో ఇంకా బిజీ అయిపోయినాను. సో చాలా రోజుల తర్వాత అయితే తనైతే కలవడానికి పోతున్నాను. సో ఈ వీడియోలో తనైతే పరిచయం చేపిస్తాను.
ఇంకా మా రూమ్ నుంచి తన రూమ్ కి అయితే సిక్స్ కిలోమీటర్ అయితే ఉంది. తనైతే ఇక్కడ అరౌండ్ సిక్స్ మంత్స్ నుంచి ఈ ఏరియాలో ఉన్నాడంట. అయితే నాకైతే తెలియదు, ఎప్పుడు కూడా కనిపించలేదు అనమాట. నేను యూట్యూబ్ లో ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తూ చూసి తను సో అక్కడ మెన్షన్ చేస్తాను నేను ఈ ఏరియాలో ఉన్నా అన్నట్టు. సో ఆ ఏరియాని చూసి తను ఫోన్ సడన్ గా అయితే నాకు ఫోన్ చేసిండు ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత. ఇంకా నేనైతే చాలా హ్యాపీ అయిపోయినాను తను ఫోన్ చేయగానే. సో కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత తన అయితే లొకేషన్ అయితే పెట్టినాడు. ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నాను నేను. వీడియో కంటిన్యూ చేసే ముందు నా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ సబ్స్క్రైబ్ అనేది నాకు వీడియోస్ చేయడానికి మోటివేషన్ అనేది ఇస్తుంది. ఈ రోజు అయితే ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది, ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంది అనమాట పొద్దునతో కంపేర్ చేసుకుంటే. ఆ ఇక్కడ సిగ్నల్ పడినట్టుంది. సో మనం అయితే లెఫ్ట్ వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని ఇంకా ఫ్లైఓవర్ వస్తుంది. ఫ్లైఓవర్ దగ్గర నుంచి అయితే మనం ఇంకా స్ట్రైట్ లెఫ్ట్ తీసుకుని వెళ్ళిపోతాం. ఓ ఫ్లైఓవర్ దగ్గర ట్రాఫిక్ ఎక్కువ ఉన్నట్టుంది. ఇప్పుడే మాట్లాడుకున్నాం ట్రాఫిక్ లేదనేసి, అంతలోనే వచ్చేసి ట్రాఫిక్ లో అయితే ఇరుక్కోపోయినా నేను. నేను అందుకే ట్రాఫిక్ ఉండదనేసి మార్నింగ్ లో బయలుదేరకుండా ఈ ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరాను, కానీ ట్రాఫిక్ లో అయితే ఇరుక్కోపోయినా నేను. ఇంకా ఫైనలీ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇక్కడ పక్కన ఆగి ఫోన్ అయితే చేద్దాం. ఇప్పుడే కాల్ చేశాను, కిందకైతే వస్తుండంట.
వచ్చాడు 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 వచ్చాడు.
తనకి తెలియదు నేను వీడియో తీస్తున్నా అనేసి, అందుకే అట్లా చూస్తున్నాడు. చాలా సిగ్గు అనమాట మనోడికి. ఇతను నేను కలిసి టెన్త్ క్లాస్ దాకా అయితే చదువుకున్నాము. దాని తర్వాత టెన్త్ అయిపోయిన తర్వాత ఇద్దరు అయితే కలవలేదు ఎప్పుడు కానీ. సో ఇక్కడైతే బైక్ అయితే పార్క్ చేసుకున్నాను ఇక్కడ. ఇంకా ఇక్కడైతే లంచ్ చేసుకునేసినాం నేను Ma Friend. లంచ్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి అయితే బయలుదేరినాం, బయటికి అయితే వెళ్ళినాము. చాలా రోజులైంది కాబట్టి కలిసి చాలాసేపు మాట్లాడుకున్నాం ఇద్దరం.
కొంచెం సిగ్గు అనమాట ఇడికి.
ఇంకా మా స్కూల్ డేస్లో జరిగినవన్నీ ఒకసారి గుర్తు చేసుకునేసి అలా ఇలా తిరిగేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోయినాం అనమాట.
చెప్పు.
సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.